నా భార్య మొదటి కాన్పునందు లోపల కుమారుడు, ఒక బిడ్డ ఉన్నాడు. ఆ తర్వాత కుమారుడు పుట్టినవాడు. రాత్రి 10 గంటలకు నన్ను అడిగింది, ఏమంటే కడుపులో తిప్పుతాంది, సోడా కావాలి. జేబులు వెతికితే సోడా కూడా డబ్బులు లేవు. ఏం చేయాలో తోచలే. బయటికి వచ్చినాను. రోడ్డు మీద తిరుగుతుంటే మా ఆఫీస్ అతను కనపడినాడు. చెన్నయ్య, సోడా కొని, నీకు డబ్బులు అది మళ్ళీ ఇస్తానంటే సోడా కొని ఇచ్చినాడు. కానీ ఈ దినమున నాకు అటువంటి స్థితిలో లేను. కారణం, అబ్రాము కుమారుని ఆశీర్వదించిన దేవుడు, అబ్రాముని బట్టి, క్రీస్తుని బట్టి నన్ను ఆశీర్వదించిన వాడు, అన్ని అవసరాలు తీర్చుకునే దానికి నాకు అన్ని ఏర్పాట్లు దేవుడు చేసినవాడు. పాప క్షమాపణతో పాటు అన్నీ నీకు ఇస్తాడు. అన్న చెప్పినాడు మొన్న ఫిలిప్పీ 4:19, క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈ రక్షణ కావాలన్నా ఈ రాత్రి ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వచ్చి నీ పాపాలు ఒప్పుకో. పాపాల నుండి విడిపి క్షమిస్తాడు.